రెండు భిన్నమైనటువంటి ధోరణులు, పరిణామాలు కనబడుతూ ఉన్నాయి. ఒకవైపేమో విద్యార్థుల్లో చదువుకోవాలనే తపన బాగా పెరిగింది. చాలా మంచి పరిణామం ఇది. ఒకప్పుడు 100లో 18 మంది ఈ కాలేజీకి వస్తే గొప్ప విషయంగా ఉండేది. ఇప్పుడు 40 మంది కాలేజీకి వస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఇది చాలా కీలకమైన విషయం ఏంటంటే మహిళల్లో చాలామంది కాలేజీ దాకా వస్తున్నారు. పురుషుల కంటే మహిళలు ఎక్కువ మంది చదువుకుంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలు కూడా చాలామంది కాలేజీల దాకా రాగలుగుతున్నారు. కానీ రెండవ పరిణామం ఏంటంటే దీన్ని మనం అర్థం చేసుకొని ప్రోత్సహించి ఆ వర్గాలకు కూడా విద్యను అందించగలిగితే ఒక సామాజిక మార్పు సాధ్యమవుతుంది. కానీ దీనికి ప్రధాన ప్రతిబంధకం ఏమున్నదంటే వాళ్లకు తగినటువంటి రీతిలో ఒక ఉన్నత విద్యను అందించగలిగేటువంటి శక్తి ప్రస్తుతము మరి ప్రభుత్వాల విధానాల వల్ల అది సాధ్యపడటం లేదు. చాలా వరకు ఉన్నత విద్యారంగం మీద పెట్టుబడి తగ్గిపోయింది, ఖాళీలు భర్తీ చేయట్లేదు, మౌలిక సదుపాయాలు విస్తరించట్లేదు. ఈ విస్తరించకపోవటం చేత ఇవాళ ఉన్నత విద్యారంగంలోకి చేరిన పిల్లలు తమకు అవసరమైనటువంటి విద్యను, తమకు కావలసిన నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించుకోలేకపోతున్నారు. ఈ స్థితి నుంచి యూనివర్సిటీలను బయటపడేసి మరి అవి విద్యార్థుల యొక్క అవసరాలను తీర్చే విధంగా పెంపొందించవలసిన అవసరం ఇవాళ ఉన్నది. ఈ అవసరాన్ని పరిపూర్తి చేయాలంటే చాలా కీలకం. నిధులు పెంచాలి, ఖాళీలు భర్తీ చేయాలి, మౌలిక సదుపాయాలు తీవ్రతరం చేయాలి, మనం బోధించే అంశాల మీద కూడా దృష్టి పెట్టి అవసరాలను తీర్చే విధంగా దాన్ని అభివృద్ధి చేయవలసిన పరిస్థితి అవసరం కూడా ఉంది. వీటన్నింటినీ సాధించే లక్ష్యంతో ఇవాళ university retired teachers, Kakatiya university retired teachers పూనుకొని చర్చ జరపటం సంతోషదాయకమైన పరిణామం. టీచర్లకు తప్ప అందరికీ ఈ విషయాలు తెలియకపోవచ్చు. కాబట్టి తెలిసిన విషయాలు చర్చకు పెట్టి వాటిని చాలా బలంగా ముందుకు తీసుకువెళ్ళకపోతే ప్రయోజనం ఉండదు. ఆ పాత్రని తినవేసుకున్నందుకు నేను రిటైర్డ్ టీచర్స్ అసోసియేషన్ వారిని అభినందిస్తూ, తప్పనిసరిగా ఇప్పుడున్న ప్రభుత్వమేమో చర్చకు సిద్ధమైంది, సంస్కరణలను తీసుకురావటానికి పూనుకున్నది. కాబట్టి ఈ చర్చ అనేది ఇవాళ ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న విషయాలు అనేవి చర్చను బలంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఉపయోగపడతాయి. ఇది ఆహ్వానిస్తూ మిగతా యూనివర్సిటీల్లో కూడా ఇట్లాంటి చర్చ జరగవలసిన అవసరాన్ని గుర్తు చేస్తూ ప్రభుత్వము ఈ చర్చలను కొంత సీరియస్గా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తాను.